ఏంటిదంతా?
ఇది నేను మార్నింగ్ నుంచి చేసిన రీసెర్చ్. ఇందులో నాకు చాలా ఇంపార్టెంట్ విషయాలు తెలిసాయి. వాడు సైకో కిల్లర్. ప్రతి సైకో కిల్లర్ మెంటల్ పేషెంటో లేక మేధావో అయి ఉంటాడు. అందుకే వాడు మర్డర్ చేసిన ప్రతిసారి క్లూ వదులుతూ ఛాలెంజ్ చేస్తూ వెళ్తున్నాడు.
అంటే వీడు కూడా ఏదైనా క్లూ వదిలాడా?
అది మీరే చెప్పాలి. అక్కడ మీకేం దొరికాయి?
ఫస్ట్ మర్డర్ దగ్గర hand bag, watch, lipstick, cigarette pack ఇంకా లైటర్.
మీ దగ్గర ఆ ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయా? ఆ అమ్మాయికి స్మోక్ చేసే అలవాటు ఉందా?
ఎస్.
ఆ రోజు స్మోక్ చేసిందా?
పోస్ట్మార్టం రిపోర్ట్లో నో అని వచ్చింది.
సిగరెట్ బాక్సు, లైటర్ ఎందుకున్నాయి అక్కడ? సెకండ్ మర్డర్ ఎక్కడ జరిగింది?
Light house.
అక్కడేం దొరికాయి?
Ear rings, chain, hand bag, mobile, hair clip.
ఆ అమ్మాయి ఫొటోస్లో ఎక్కడ హెయిర్ పిన్ లేదే. ఆ అమ్మాయి చనిపోకముందు హెయిర్ ఎలా ఉంది?
I think loose hair.
First murder జరిగిన ప్లేస్లో దొరికిన థింగ్స్ని, సెకండ్ మర్డర్ జరిగిన ప్లేస్లో దొరికిన థింగ్స్ని అబ్జర్వ్ చేసి చూస్తే నీకేమర్థమవుతుంది?
నాకేం అర్థం అవ్వట్లేదు.
థర్డ్ మర్డర్ జరిగిన ప్లేస్ బటర్ఫ్లై శాంచురీ. అక్కడ వాడు మనకిచ్చిన క్లూ బటర్ఫ్లై సింబల్. ఆ అమ్మాయి హెయిర్ క్లిప్ చూడు. సెకండ్ మర్డర్ జరిగిన ప్లేస్ లైట్ హౌస్. అక్కడ వాడు మనకు వదిలిన క్లూ ఎగ్జాక్ట్లీ.
లైటర్?
సో వాడు మనకిచ్చే క్లూ నెక్స్ట్ మర్డర్ జరిగే ప్లేస్.
నీకేదో తెలిసినట్టు మాట్లాడుతున్నావేంటి? ఆల్రెడీ సెవెన్ మర్డర్స్ జరిగాయి.
కాదు మేడం, ఎనిమిది. నా ఎస్టిమేషన్ కరెక్ట్ అయితే ఇంకో మర్డర్ జరిగి టూ త్రీ డేస్ అయి ఉంటుంది. మనం అక్కడికి వెళ్తే ఆ బాడీ చూడొచ్చు.
సరే పద.
స్పాట్లో బాడీ దొరికింది. లొకేషన్ పింగ్ చేస్తాను, వచ్చి కలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కూడా ఏమైనా క్లూ వదులుంటాడా?
వదిలాడు. మనం అక్కడికి వెళ్తే నా గర్ల్ ఫ్రెండ్ సేవ్ చేయొచ్చు.
పద.
ఓకే. హలో హలో,
నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు.
నీతో పాటు ఇంకొక అమ్మాయిని చూసావా? చూడలేదా?
ఏంటి నొప్పిగా ఉందా?
ఏంటి ఆలోచిస్తున్నావు? కాచే నా కొడుకుని.
వాడిని కాల్ చేస్తే నీ గర్ల్ ఫ్రెండ్ పరిస్థితి ఏంటి? ఫోన్ సైలెంట్లో పెట్టు.
హలో దీక్ష,
ఏంట్రా రూమ్ అంతా ఇలా చెత్త చెత్త చేసా?
ఎక్కడున్నావు?
Guest house.
వస్తున్నా.